వీడు ఏమైపోయాడు ఇన్ని రోజులు? కాల్ చేసినా ఎత్తట్లేదు. సరే, కొత్త నెంబర్తో ట్రై చేద్దాం. అన్నోన్ నెంబర్ కట్ చేశాడేంటి? మళ్ళీ ట్రై చేద్దాం. మళ్ళీ అన్నోన్ నెంబర్. మళ్ళీ కట్ చేశాడు. సరే, ఈసారి నా నెంబర్తో ట్రై చేస్తాను. రే, నేను ఇప్పుడేం మాట్లాడలేను రా, తర్వాత చేస్తా. అరే ఆగు ఒక నిమిషం. ఇన్ని రోజులు ఏమైపోయావురా? కాల్ చేస్తే సరిగా ఎత్తట్లేదు, కాలేజీకి కూడా రావట్లేదు. అసలు ఏమైందో చెప్పురా. రే అది పర్లేదు చెప్పురా. రే మామ, బెట్టింగ్లో డబ్బులు పెట్టి పోగొట్టుకున్నారా? ఏం చేయాలో అర్థం కావట్లేదు. సూసైడ్ ఒకటే మార్గం అనిపిస్తుంది. అలాంటి పిచ్చి పనులు ఏం చేయకుండా అసలు పూర్తిగా ఏం జరిగిందో చెప్పురా ముందు. మామ, ఒకరోజు సోషల్ మీడియా చూస్తుంటే ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాష్ బ్యాక్ వస్తుంది అన్నారు. డౌన్లోడ్ చేశాను. ఫైవ్ హండ్రెడ్ వేస్తే థౌజండ్ వస్తుంది అన్నారు. అప్పుడు థౌజండ్ వచ్చింది. ఈసారి వెయ్యి వేస్తే పదివేలు వస్తుంది అన్నారు. ముందు వెయ్యి వచ్చింది కదా అనేసి వెయ్యి వేశాను. అలా డబ్బులు వస్తుంది అనేసి వేస్తూనే వెళ్ళాను. వచ్చిన దానికంటే పోయేదే ఎక్కువైంది. నా దగ్గర ఉన్న మనీ అంతా అయిపోయేసరికి ఎలాగైనా నేను పెట్టిన డబ్బులు రావాలనేసి ఫ్రెండ్స్ని అడిగి తీసుకున్నాను. అది ఆ బెట్టింగ్లో పోయింది. ఒక రెండు లక్షలు లోను కూడా తీసుకున్నాను, అది పోయింది. ఇంట్లో నాన్న దగ్గర కాలేజీలో కట్టాలి అనేసి ఒక యాభై వేలు తీసుకున్నాను, అది కూడా పోయింది. ఇప్పుడు తీసుకున్న వాటికి వడ్డీలు పెరిగిపోయి అందరూ వచ్చి అడుగుతున్నారు. చాలామంది దగ్గర అప్పులు చేసేసాను, వాళ్ళందరూ ఇవ్వమనేసి అడుగుతున్నారు. లేదంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తా అంటున్నారు. ఇంట్లో ఇదంతా తెలియదురా, నాన్నకు తెలిస్తే నన్ను చంపేస్తాడు. దీన్ని ఎలా సాల్వ్ చేయాలో అర్థం కావట్లేదు. అందుకే సూసైడ్ ఒకటే మార్గం అనిపిస్తుందిరా.
డబ్బులు ఊరికే రావనేసి ఒక పెద్ద ఆయన ఊరికే చెప్పలేదురా. నిజంగా ఆలోచిస్తే ఒక రూపాయి సంపాదించాలంటే మన పెద్దవాళ్ళు శారీరకంగాను మానసికంగాను చాలా కష్టపడుతున్నారు. అలాంటప్పుడు betting apps వల్ల డబ్బులు వస్తున్నాయంటే నువ్వెలా నమ్మావురా? బోనసులు ఇస్తాం, రెట్టింపు డబ్బులు ఇస్తామని చెప్పి ఆశ చూపించి వాళ్ళ ఉచ్చులోకి లాగుతారు. అప్పుల పాలు చేసి చివరికి ఏం చేయాలో తెలియక ఇప్పుడు నువ్వు అన్నట్టు సూసైడ్ చేసుకుంటా అనేదాకా తీసుకెళ్తారు. సరే, నువ్వు చనిపోవాలనుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే అది నీ పరిస్థితి. నిన్ను నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారన్నా ఆలోచించావా? ఇప్పటికే మన కోసం వాళ్ళ సుఖాలను వదిలి కష్టాల్లో కూరుకుపోయిన తల్లిదండ్రులను మళ్ళీ కన్నీటి పర్యాంతరం చేయాలనుకుంటున్నావా? నీ ప్రాణం విలువ ఇంత అని నువ్వెలా వెలగట్టగలవు? ముందైతే జరిగిందంతా వెళ్ళి మీ నాన్నకు చెప్పు. నీ పేరెంట్స్కి నీ ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. జరిగిందంతా చెప్పి ఇకపై ఇలాంటి తప్పులు ఎప్పుడూ చేయననేసి చెప్పు. వాళ్ళే అర్థం చేసుకుంటారు. పెళ్ళైతే చెప్పురా. సరేరా. దయచేసి మీకోసం కాకపోయినా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసమైనా ఇలాంటి వ్యసనాలకు దూరంగా ఉండండి.
మీరనుకుంటున్నారు ఫ్రీ అని. ఎవరూ ఏది ఫ్రీగా ఇవ్వరు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.